హలో అండి, నరసరావుపేట మాత్రం అయితే అంత కుక్క తిరిగినట్టు తిరిగా. నరసరావుపేట ఎంత ఊరు ఉండిద్దని ఇప్పుడే తెలిసింది నాకు. 20 ఏళ్ళ బట్టి నరసరావుపేటలో ఉన్నా కానీ ఇంతవరకు తెలియలేదు ఇంత ఊరు నరసరావుపేట ఉండిద్దని. అసలు నాకైతే బాగాలేదండి ఒంట్లో అసలుకి. ఈ ఆర్డర్స్ ఇటు మా సైట్ గారు వాళ్ళ కొట్లో పని, అబ్బో అసలుకి మామూలుగా లేదు అసలుకి. జ్వరం కూడా వచ్చింది అసలుకి, చాలా నీరసంగా ఉంది. మాట్లాడుతుంటే రొప్పుగా ఉందన్నమాట, ఆయాసంగా ఉంది. గబగబ మాట్లాడుతుంటే మాట్లాడలేకపోతున్నా, అసలు బాగాలేదు నాకు. బట్ ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట నేను. నరసరావుపేట ఎందుకు తిరిగా ఒక్క నువ్వు అని అడుగుతారేమో, షాప్ కోసం అండి. చిన్న షాప్ దొరికిద్దేమో, లేదంటే ఎవరింటి మందైనా ఒక బొంకులాగా పెట్టుకోవడానికి. ఇప్పుడు ఈ ఇనప బొంకులు వస్తున్నాయి కదండి కొంచెం పెద్ద సైజులో, అట్లా ఖాళీ ప్లేస్ ఏడన్నా దొరికిద్దామో, ఇనప వంకైనా పెట్టుకుందామని చెప్పి అసలుకి ఇంకొకరిని తీసుకొని, మా తెలిసిన వాళ్ళని ఒక ఇద్దరిని తీసుకొని తిరిగాను అనమాట. నరసరావుపేట ఎంత ఊరుందో, ఎంత పక్కా అసలు ఎక్కడెక్కడ తిరిగానో నాకే అర్థం కాలేదు. అలసిపోయాను అనమాట తిరిగి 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 తిరిగి. నేనైతే ఎక్కడికి వెళ్ళినా 40,000 అద్దె, 50,000 అద్దె, 2 లక్షలు అడ్వాన్స్ ఇస్తారు. చిన్న ప్లేస్కి ఒక చిన్న బండి, కాయల నెట్టుడు బండి పెట్టుకునే అంత ఉండే ప్లేస్ కూడా 20,000 ఇస్తారా, 25,000 ఇస్తారా అని అడుగుతున్నారు. పొద్దు గురించి సాయంత్రం దా చేస్తే నాకు వస్తే ఒక 500 లాభం వస్తుందేమో. పని మొత్తం చేసి మళ్ళీ ఇంకొకరిని పెట్టుకున్న వాళ్ళ జీతం ఇచ్చి నేను చేసి ఇదంతా చేసి ఎంత చేస్తే కూడా 300-400 వస్తాయేమో పొద్దుగూకులు చేస్తే కూడా. నాకు 20,000 30,000 అద్దె ఇవ్వాలి అసలుకి. చిన్న ప్లేస్ బండి పెట్టుకునే ప్లేస్ ఇవ్వండి, నేను చిన్న కళాయి పెట్టి చేసుకుంటాను అంటే అసలు పొయ్యి ఎవరు పెట్టుకొని ఇస్తారు? ఎవరు పట్టినా అదే మాట, పొయ్యి ఎవరు పెట్టుకొని ఇస్తారు, పొయ్యి ఎవరు పెట్టుకొని ఇస్తారు. సరే పొయ్యి పెట్టుకొని ఇచ్చినా కానీ పొయ్యి పెట్టుకుంటే 1,00,000 రూపాయలు అంట అద్దెలు. అసలు ఏం అర్థం కావట్లేదు, ఇది హైదరాబాదా లేకపోతే నరసరావుపేట అని కూడా అర్థం కావట్లేదు. హైదరాబాద్ లో కూడా ఇంత రేట్లు అయితే ఉండవేమో, నరసరావుపేటలో మరి ఇంత రేట్లు ఏందో నాకైతే అర్థం అవ్వట్లేదు అసలుకి. ప్రకాష్ నగర్ లో అయితే చూసొచ్చు, 60 అడుగుల రోడ్డు అంటారు కదండి నరసరావుపేటలో, 60 అడుగుల రోడ్డులో నాకైతే ఒక ప్లేస్ భలే నచ్చింది అనమాట. ఆ ప్లేస్ అడిగాను, అడిగితే ఆయన 40,000 అద్దె చెప్పారు. బట్ తర్వాత అవతల ఇంకా 2-3 ఇళ్ల ముందు ప్లేస్ ఉంటే వెళ్ళి వాళ్ళని డైరెక్ట్ గా అడిగామన్నమాట. తెలిసిన వాళ్ళని తీసుకొని వెళ్ళాను కదా, మా బ్రదర్ లాంటి అతను ఒక అబ్బాయిని తీసుకొని వెళ్ళాను అనమాట. తెలిసిన వాళ్ళని తీసుకుని ఆ అబ్బాయి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళాడు ఆయన, సార్ ఇట్లా మీ ఇంటి ముందు ఒక చిన్న బండిలా పెట్టుకుంటాం, స్వీట్ బండి, పొయ్యి వద్దంటే కూడా పెట్టాం సార్ అని చెప్పి అడిగితే కూడా ఆయన అసలు ముందు మీరు బయటికి వెళ్ళండి అన్నాడు. అసలు భలే బాధ వేసింది నాకైతే. నీళ్ళు కూడా తిరిగినాయి అక్కడే. మా అబ్బాయి అన్నాడు, పర్లేదు లెక్క రా బయటికి నువ్వు, ఏమైంది ఏంది వాళ్ళు అన్నంత మాత్రం మన ఇల్లు తగ్గిపోయిద్ది ఏంది, ఇంకో చాట ఏడైనా ట్రై చేద్దామని చాలా చోట్ల తిరిగాం. కానీ నాకు అనుకూలంగా అద్దెలు కానీ నేను అనుకూలంగా పెట్టుకునే విధంగానే ఎక్కడ వేరే వాళ్ళు ఇంకో ప్లేస్ దొరికిందిలే కానీ అది వాళ్ళు ఇవ్వమంటున్నారు. వాళ్ళు కూడా చాలా ట్రై చేశాను, చాలా బతిమలాడా కూడా. నేనేంటంటే నా ఓన్గా సొంతంగా ఇప్పుడు మా సేటు గారు వాళ్ళకి సంబంధించిన గదిలో ఉంటున్నానని చెప్పే కదా నేను. నేనేంటంటే నా ఓన్గా నా సొంతంగా నాకంటూ ప్రత్యేకంగా షాప్ ఉంటే ఆ అడ్రస్ మీ అందరికి ఇస్తే డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్తారని నా ఆలోచన.
నేను పచ్చళ్ళు కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ టమాటా పచ్చడి, పొడిమిర్చి పచ్చడి అవి అయితే ఆన్లైన్లో పంపిస్తున్నా, కారాలు, కారపొళ్ళు. బట్ ఇప్పటి నుంచి veg, non veg, non veg, వెజ్జే కాదు నాన్ వెజ్ పికిల్స్ కూడా చేద్దామని ఇంకా ఇప్పటి నుంచి అనుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా మనకంటూ ఒక ఐడెంటిటీ, అంటే ఇక్కడ పలానా షాప్ ఉంది, అందరూ వచ్చి తీసుకెళ్ళండి అంటే బాగా వస్తారు, తీసుకెళ్తారని నాకు ఆలోచన అనమాట. అట్లా నాన్ వెజ్ కూడా స్టార్ట్ చేద్దాం, షాప్ దొరికితే నాన్ వెజ్ పచ్చళ్ళు, ఈ స్వీట్లు అన్ని పెడదామని నేనైతే ఆలోచించుకున్నా. బట్ నా కోరిక అయితే నెరవేరేటట్టు అయితే ఏమీ కనిపించట్లేదు. బట్ నాకు సహాయం చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. ముందు తిరిగాను, అసలుకి ఎంత లెక్క తిరిగానో అసలుకి నాకు కుదరట్లేదు షాప్ అనేది అయితే. మీరు నరసరావుపేటలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీకు ఏదన్నా మంచి షాపు అడ్రస్లు కొంచెం అద్దెలు తక్కువలో ఉంటే కామెంట్ చేయండి. నేనైతే కంపల్సరీగా విజిట్ చేసి చూస్తాను. అది నాకు ఏదైనా హెల్ప్ఫుల్గా ఉండిద్ది, పలానా అడ్రస్లో ఇట్లా ప్లేస్ ఉంది, లేదా ఇట్లా షాప్ ఉంది అక్క రేట్ తక్కువ అని చెప్పి వెళ్ళి ఖచ్చితంగా చూస్తా. నాకు అనుకూలంగా ఎక్కడైనా ఓ షాప్ దొరకాలని అయితే నేను కోరుకుంటున్నాను. నేను అనుకున్నది అయితే నెరవేరిద్దో లేదో తెలీదు, తిరుగుతానే ఉండా, ట్రై చేస్తానే ఉండా. వేరే వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చెప్పా, పాపం వాళ్ళు కూడా మన తెలిసిన వాళ్ళు, మాకు కావాల్సిన వాళ్ళు, వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. నాకైతే మంచి ప్లేస్ దొరికితే చాలా చాలా హ్యాపీ అన్నమాట. నేను పెట్టుకునేది నాన్ వెజ్ పచ్చళ్ళు, వెజ్ పచ్చళ్ళు, కారపొళ్ళు, ఇంకా స్వీట్స్, హాట్స్ అన్ని అక్కడే పెడదామని డిసైడ్ అయ్యాను అనమాట. బట్ ప్లేస్ అయితే దొరకట్లేదు. మీకు ఎక్కడైనా మంచి ప్లేస్ తెలిస్తే ఒక కామెంట్ చేయండి. Thank you so much.